నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు భోగి మంటల్లో జీవో నెంబర్ 2 పత్రాలను దహనం చేసి నిరసన తెలిపిన అంగన్వాడీలు. పట్టణంలో అంగన్వాడీలు చేపట్టిన 34వ రోజు సమ్మెలో భాగంగా స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన సమ్మె శిబిరం నుండి సిఐటియు బి కార్యదర్శి రాముడు, ఏఐటియుసి కార్యదర్శి తిమ్మగురుడు, ఐఎఫ్టియు కార్యదర్శి ఎస్ రాజుల ఆధ్వర్యంలో AP anganwadi workers and helpers union నాయకురాలు కృష్ణవేణి, శైలజ, నీరజ, నాగశిరోమణి, నాగలక్ష్మి, మహేశ్వరి, తులసమ్మ, పుష్పలత అధ్యక్షతన అంగన్వాడీ సమ్మె శిబిరం నుండి సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీ చేసి అక్కడ భోగి మంటల్లో జీవో నెంబర్ 2 పత్రాలను దహనం చేసి ప్రభుత్వానికి అంగన్వాడీలకు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా న్యాయమైన సమస్యల పరిష్కారం చేయడం, మమ్మల్ని సంక్రాంతి పండుగకు కూడా నోచుకోకుండా రోడ్డు పాలు చేసిన సీఎం జగన్ రెడ్డికి మేము అక్క చెల్లెలం కాదని ప్రశ్నించారు. అందుకే మాపై జీవో 2ను తీసుకుని వచ్చి ఒత్తిడి చేసి భయపడే ప్రసక్తే లేదని తెలిపారు. మాకు ఇక మీదట మంత్రులతో చర్చలు వద్దని, మా రాష్ట్ర నాయకులతో సీఎం జగన్ రెడ్డి వచ్చి చర్చలు జరిపి మా న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తక్షణమే మా న్యాయమైన కనీస వేతనం 26,000 రూపాయలు, గ్రాడ్యుటీ పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే 15వ తేదీ నుండి నిరాహార దీక్షను చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పాల్గొన్నారు.
పండగ పూట రోడ్డెక్కించిన సీఎం.
ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలని, మా జీవో నెంబర్ 2ను రద్దు చేయాలని చెప్పి భోగి మంటలలో శివ సర్కిల్లో ఎమ్మిగనూరులో మేము కాల్చడం జరిగింది. ఈ మా కోరికలు న్యాయమైన, మా డిమాండ్స్ న్యాయమైనవి. 26,000 జీతం ఇవ్వాలని చెప్పేసి కనీస వేతనము, మమ్మల్ని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలి, తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలి అని మేము అడుగుతున్నాము. మా డిమాండ్స్ని పక్కన పెట్టి ఆయన ఏవేవో ఇస్తూ నేను అన్నీ పెంచాను, అన్నీ ఇచ్చాను అంటూ ఏదో అబద్ధాలు చెప్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. మాకు మాత్రం ఎటువంటి న్యాయం చేయడం లేదు. కనుక మాకు న్యాయం జరిగే వరకు ఈ సమ్మె ఇలాగే కొనసాగిస్తాము. మేము సంక్రాంతి పండుగ కూడా చేసుకోదలుచుకోలేదు. ఈరోజు పండుగ రోజు మమ్మల్ని రోడ్డు ఎక్కించినాడు. మేము అక్క చెల్లెమ్మలమే కదా జగనన్నకు. ఒకప్పుడు పాదయాత్ర టైంలో అక్క చెల్లెమ్మలకు న్యాయం చేస్తాను అన్న జగన్ ఈ రోజు మాకెందుకు న్యాయం చేయలేకపోతున్నాడు అని మేము ఈ సమ్మె అడుగుతున్న ప్రాంగణంలో అడుగుతున్నాము. నా పేరు నీరజ గొనెగల్ల.
34వ రోజు సమ్మెలో భాగంగా మేము మా ఎంఆర్ఓ ప్రాంగణం టెంట్ నుంచి ఈ సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీగా వచ్చి ఈ భోగి మంటలు ప్రారంభించినాము. ఈ భోగి మంటల్లో జీఓ నంబర్ 2ని కాల్చివేసినాము. మాకు సీఎం గారు దఫా దఫాలుగా మమ్మల్ని రాష్ట్ర నాయకులని చర్చలకు పిలిచి మా సమస్యలను పరిష్కరించకుండా విఫలం చేస్తున్నారు. ఇప్పుడు ఈ సంక్రాంతి పండగ వరకు మాత్రమే మేము శాంతంగా సమ్మెను కొనసాగిస్తాము. సంక్రాంతి పండగ తర్వాత 17వ తారీఖు నుండి నిరాహార దీక్షలకు పూనుకొని మాకు సీఎం దిగి వచ్చి మా రాష్ట్ర నాయకులని పిలిచి సీఎంఏ జగనన్న సీఎంఏ స్వచ్ఛంగా ఆయనే చర్చల్లో పాల్గొని మా సమస్యలను సఫలం చేయాలి. ఖచ్చితంగా మా న్యాయమైన కోరికలు, కనీస వేతనం 26,000 పెంచాలి, మా రిటైర్మెంట్ పెన్షన్ 5 లక్షలు ఇవ్వాలి, మా నెరవేర్చాలి. లేకపోతే సమ్మెను ఇంకా ఉధృతం చేసి ఈ నిరాహార దీక్షలకు సిద్ధమవుతున్నామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను. నా పేరు ఎం కృష్ణవేణమ్మ, ఏఐటీసీ అనుబంధ.